NavaChaitanya Competitions YouTube ఛానల్కు స్వాగతం. ఆరవ తరగతి సోషల్ స్టడీస్లో తొమ్మిదో పాఠమైన ప్రభుత్వం పాఠంలోని ముఖ్య అంశాలను క్విక్గా రివిజన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రకాన్ని బట్టి ప్రభుత్వాన్ని రాచరికం, ప్రజాస్వామ్యంగా వర్గీకరించవచ్చు. ప్రజాస్వామ్యంలో ప్రత్యక్ష ప్రజాస్వామ్యం, పరోక్ష ప్రజాస్వామ్యం అనే రెండు రకాలు కలవు. పరోక్ష ప్రజాస్వామ్యంలో పార్లమెంటరీ వ్యవస్థ మరియు అధ్యక్ష తరహా వ్యవస్థ అనే రెండు రకాలు కలవు. ప్రభుత్వాలను స్థానిక ప్రభు ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అంటూ వర్గీకరించవచ్చు. ప్రజలకు వివిధ రకాల సౌకర్యాలు కల్పించడంతో పాటు దేశ రక్షణ అనేవి ప్రభుత్వం యొక్క ప్రధాన కార్యకలాపాలు. ప్రభుత్వం ఒక దేశాన్ని లేదా రాష్ట్రాన్ని నియంత్రిస్తూ వాటి కొరకు నిర్ణయాలు తీసుకునే ప్రజల సమూహమే ప్రభుత్వం. సాధారణంగా ప్రభుత్వం పౌరులకు అవసరమైన సౌకర్యాలను కల్పించడం, ప్రజల ఆహార గృహ సౌకర్యాల కల్పన గృహ సౌకర్యాల కల్పనకు హామీ ఇవ్వడం, ప్రకృతి విపత్తుల సమయంలో ప్రజలకు సహాయం చేయడంతో పాటు తీవ్రవాదం నుంచి దేశ సరిహద్దులను కాపాడడం వంటి బాధ్యతలను కలిగి ఉంటుంది. ప్రభుత్వం మూడు విభాగాలను కలిగి ఉంటుంది: శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వహణ శాఖ, న్యాయశాఖ. ప్రభుత్వంలో శాసన నిర్మాణ శాఖ అయిన పార్లమెంట్ నిర్ణయాలను లేదా చట్టాలను చేసే విభాగం. కార్యనిర్వహణ శాఖ లేదా రాష్ట్రపతి భవన్ నిర్ణయాలను లేదా చట్టాలను అమలు చేసే బాధ్యతను నిర్వహిస్తుంది. ఇక న్యాయశాఖలో ఉన్నతమైన సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో చట్టాలను వ్యాఖ్యానించే న్యాయస్థానాలు ఉంటాయి. నిర్ణయాలు లేదా చట్టాలు తీసుకోవడంతో పాటు పాఠశాలలు, ఆసుపత్రులు నిర్వహించడం, రోడ్లు నిర్మి నిర్మించడం వంటి కార్యకలాపాలను ప్రభుత్వం చేస్తుంది. ప్రజల సంక్షేమం కోసం వివిధ రకాలైన పథకాలను ప్రభుత్వం అమలు చేస్తుంది. రాచరికం, ప్రజాస్వామ్యం. ఒక రాజు లేదా రాణి చేసే పాలనను రాచరికం అంటారు. రాజు లేదా రాణి వారసత్వంగా అధికారంలోకి వస్తారు. ఉదాహరణకు అశోకుడు తన తండ్రి బిందుసారుడు తర్వాత అధికారంలోకి వచ్చాడు. కొంతమంది చక్రవర్తులు అన్ని అధికారాలను తామే కలిగి ఉంటారు. మరి కొందరు ప్రభుత్వంలోని ఇతర అధికారులకు నిర్ణయాధికారాలు అందిస్తుంటారు. రాచరికంలో పౌరులకు అధికారాలు, హక్కులు, సౌకర్యాలు మరియు స్వేచ్ఛ అనేవి రాజును బట్టి ఉంటాయి. ఇక ప్రజలు నడుపుతున్న ప్రభుత్వ రూపంగా ప్రజాస్వామ్యం చెప్పవచ్చు. తమకుండే ఓటు హక్కు ద్వారా ప్రజలు ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధిని చట్టాలు తయారు చేయడంలో, నిర్ణయాలు తీసుకోవడంలో పాల్గొంటారు. ఇక్కడ అధికారం వారసత్వంగా పొందలేము. రాచరికంతో పోలిస్తే ప్రజలు ఎక్కువ హక్కులు మరియు సౌకర్యాలను ప్రజాస్వామ్యంలో పొందుతారు. ప్రజల యొక్క ప్రజల చేత ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ప్రజాస్వామ్యమని అబ్రహం లింకన్ వ్యాఖ్యానించారు. అబ్రహం లింకన్ వ్యాఖ్యానించారు. ప్రజాస్వామ్యానికి జన్మస్థలం గ్రీసు.
ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్య ప్రభుత్వాలు రకాలు. ప్రస్తుత ప్ర ప్రపంచంలో భారతదేశం సహా అనేక దేశాల్లో ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ప్రజలే నేరుగా నిర్ణయాలను తీసుకునే తరహా పాలనను ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో చూడవచ్చు. ప్రత్యక్ష ప్రజాస్వామ్య అమల్లో ఉన్న స్విట్జర్లాండ్ దేశాల్లో పౌరులు ఒక ప్రదేశంలో సమావేశమై నిర్ణయాలు తీసుకుంటారు లేదా చట్టాలు చేస్తారు. ఇక్కడ తక్కువ జనాభా ఉండడం వల్ల ఇది సాధ్యమైనది. ఒక పరోక్ష ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు నిర్ నిర్ణయాలు తీసుకుంటారు. అధికంగా జనాభా కలిగిన భారతదేశం వంటి చాలా దేశాల్లో పరోక్ష ప్రజాస్వామ్యం అమల్లో ఉన్నది. ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో పౌరులు మాత్రమే చట్టాలను చేయగలరు. అన్ని మార్పులు పౌరులు ఆమోదించాలి. రాజకీయ నాయకులు పార్లమెంటరీ విధానం ప్రకారం పాలన చేస్తుంటారు. స్విట్జర్లాండ్కు విజయవంతమైన ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి సుదీర్ఘ చరిత్ర ఉన్నది. మెజారిటీ పాలన. ప్రాతినిధ్య సూత్రంతో పాటు ప్రజాస్వామ్యంలోని ప్రధాన సూత్రాల్లో మెజారిటీ పాలన ఒకటి. ప్రాతినిధ్య ప్రజాస్వామ్యంలో సాధారణ మెజారిటీ ద్వారా ప్రతినిధులు ఎన్నికవుతారు. ఒక్కోసారి ఒక ఓటు ఎక్కువ రావడం వల్ల కూడా ఎన్నిక జరగవచ్చు. ఎన్నికైన ప్రజాప్రతినిధులు కూడా నిర్ణయాలు తీసుకునే సందర్భంలో మెజారిటీ విధానాన్ని అమలు చేస్తారు. ఉదాహరణకు ఇరవై మంది వార్డు సభ్యులు గల గ్రామ పంచాయతీలో కనీసం పదకొండు మంది సభ్యులు ఒక ప్రతిపాదనను సమర్థిస్తే అది ఆమోదం పొందుతుంది. పరోక్ష లేదా ప్రాతినిధ్య ప్రజాస్వామ్య రకాలు. శాసన నిర్మాణ శాఖ మరియు కార్యనిర్వహణ శాఖల మధ్య సంబంధం ఆధారంగా పరోక్ష లేదా ప్రాతినిధ్య ప్రజాస్వామ్యాన్ని రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. శాసన నిర్మాణ శాఖ నుంచి కార్యనిర్వహణ శాఖ ఏర్పడే తరహా వ్యవస్థను పార్లమెంటరీ తరహా వ్యవస్థగా పేర్కొంటారు. పార్లమెంటరీ వ్యవస్థలో కార్యనిర్వహణ శాఖ శాసన నిర్మాణ శాఖకు బాధ్యత వహిస్తుంది. పార్లమెంటరీ తరహా వ్యవస్థ భారతదేశం, బ్రిటన్లో కలదు. శాసన నిర్మాణ శాఖ నుండి కార్యనిర్వహణ శాఖ ఏర్పడని తరహా వ్యవస్థని అధ్యక్ష తరహా వ్యవస్థగా పేర్కొంటారు. అధ్యక్ష తరహా వ్యవస్థలో కార్యనిర్వహణ శాఖ శాసన నిర్మాణ శాఖకు బాధ్యత వహించదు. అధ్యక్ష తరహా వ్యవస్థ అమెరికా, బ్రెజిల్ వంటి దేశాల్లో కలదు. వివిధ స్థాయిలలో ప్రభుత్వాలు. భారతదేశం వంటి అత్యధిక జనాభా కలిగిన విశాలమైన దేశాల్లో ప్రభుత్వం వివిధ స్థాయిల్లో పనిచేస్తుంది. ప్రభుత్వ స్థాయిలను మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. జాతీయ స్థాయి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర స్థాయి రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక స్థాయి స్థానిక ప్రభుత్వం. భారత రాజ్యాంగం అనుసరించి భా భారత రాజ్యాంగం అనుసరించి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరియు స్థానిక ప్రభుత్వం అనేవి మూడు స్థాయిలలో ప్రభుత్వాలు. ఇంకా కొన్ని చూద్దాం. ప్రతినిధిని ఎన్నుకునే విధానాన్ని ఎన్నికలు అంటారు. పరోక్ష ప్రజాస్వామ్య విజయం ఎన్నికలపై ఆధారపడి ఉంటుంది. కనుక ఎన్నికలను స్వేచ్ఛగా మరియు నిష్పక్షపాతంగా నిర్వహించాలి. భారతదేశంలో స్వాతంత్ర్యానికి ముందు మహిళలకు మరికొన్ని వర్గాల ప్రజలకు ఓటు హక్కు లేదు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ ప్రకారం ఒక నిర్దిష్ట వయసు ప్రస్తుతం పద్దెనిమిది సంవత్సరాలు పొందిన అందరికీ ఓటు హక్కు కల్పించబడింది. దీనినే విశ్వజనీన వయోజన ఓటు హక్కు అంటారు.
పదిహేను వేలు విలువైన పరీక్షలు రెండు వేలకే. NavaChaitanya Competitions అందిస్తున్న సుమారుగా పదిహేను వేల రూపాయల విలువైన అన్ని ఎగ్జామ్స్ను ఒక సంవత్సరం వ్యాలిడిటీ యాప్ ద్వారా రాయాలనుకుంటే జస్ట్ రెండు వేలు చెల్లిస్తే సరిపోతుంది. ఆసక్తి గల అభ్యర్థులు నేరుగా కాల్ చేయండి nine six four zero seven one seven four six zero. Thank you.